నమస్కారం నా పేరు విజ్జ లక్ష్మణ్ కుమార్ వైఎస్ఆర్సిపి ఎస్టీ సంయుక్త కార్యదర్శి మరియు ఆహార భద్రత సలహా మంది సభ్యుని మరి అనంతపురం నగరంలో ఒక రెండు రోజుల కిందట ఉజ్జలంకేసిన వ్యక్తి మీద టీడీపీ చెందినటువంటి కొందరు హత్యాపత్రం చేశారు దాంట్లో ముఖ్యంగా అనే వ్యక్తిని ఆయన అనుచరుల్ని పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది మరి దాని మీద నిన్నటి రోజున ఏదైతే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ గారు స్టేషన్కు ధర్నా చేస్తూ అలాగే పోలీసులు ఏకచకంగా ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అలాగే అనంతపురం ఎమ్మెల్యే శాసనసభ్యులు ఆనందకొమ్మడి గారు ప్రోత్సహిస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు మేము ఇప్పుడు ఒక స్టూటి ప్రశ్న అడుగుతున్నాం దగ్గుపాటి ప్రసాద్ గారు గిరిజన పైన దాడి జరిగితే చట్టం తలపంతం చేయకూడదా అంటే మీద దాడి జరిగితే మీ టీడీపీ నాయకులకు కూలర్లు వేసి పోలీసులు ఏమన్నా హార్ పెట్టాలా అంటే గిరిజను అంత చిన్న చూపించి గతంలో ఏమో మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గిరిజను చదివే రాదు అని చర్యలు చేసి మాట్లాడతారు ఈరోజు నగరంలో మాట్లాడటంతో ప్రజలు తనలో తడి కొట్టి హత్యాపేసలు చేస్తే మీద పోలీసులు చర్యలు తీసుకుంటే నువ్వు ఏ విధంగా స్టేషన్ నుంచి ధర్నా చేశావు అంటే నువ్వు గిరిజను తీసుకున్న విధానం ఇదేనా నువ్వు అసలు గిరిజన ఓట్లు అడిగేదని హక్కు ఉందా రోజు నగరంలో పదివేల పైచులకు గిరిజన ఓట్లు ఉన్నాయి నువ్వు ఏ విధంగా గిరిజన ముఖం ఓట్లు అడుగుతావు అని నేను హెచ్చరిస్తాను అదేవిధంగా జయరామ నాయుడు అనేటువంటి వ్యక్తి కూడా అనంతపురం నగరంలో అంతా కూడా కబ్జాదారుడు గతంలో టీడీపీలో పనిచేసినప్పటికి కూడా రాజస్థాన్ కికిస్థాన్ నుంచి చూసుకుంటే అనంతపురం రాప్తాడు పరిధిలో ఎస్ఏసి భూములను దోచేసి ఎనిమిది ఎకరాల పైచులతో భూములు దోచేసి అలాగే పెద్ద పరిగెత్తులో నువ్వు ఎనిమిది ఎక్కువ భూమితో వచ్చేసావు అన్ని విశ్లేష భూమితో వచ్చేసి ఈరోజు నువ్వు విశ్లేషుల పాప జయరామ్ నాయుడు అలాంటి వ్యక్తులు ఈరోజు పైన దాడం చేస్తూ అనంత వెంకట్రామణి ప్రోత్సహిస్తాడు ఆ అనంత గారు ప్రోత్సహించి వింటే గత ఐదేళ్లలో ఒక్క టీడీపీ నాయకుడు కూడా అడుగులు తిరిగేవాడు కాదు ఆయన ఏ బుద్ధు కూడా హత్య రాజకీయాలకు కానీ దోపిడీలకు కానీ కబ్జాలు కానీ ప్రోత్సహించాడు కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలను ఎదిగించడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప ఆయన ఎలాంటి దానికి పోడని చెప్పేసి హెచ్చరిస్తూ భవిష్యత్తులో నాయుడు నీ లెక్క కంపల్సరీ తెలుస్తాం నువ్వు ఏవైతే కబ్జాలు చేసినావో అవన్నీ కూడా బయటకు తీసి చట్టపరంగా ఏమైతే చర్యలు తీసుకోవాలో అవి తీసుకురావాలన్న ప్రయత్నం తెలియజేస్తూ ఈ విషయంపై ఎస్టీ కమిషన్ కూడా మేము ఒక నివేదిక పంపించి ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు శిక్ష పడేలాగా కూడా చెప్పేసి మా పాఠ్యతను నాకు తెలియజేస్తున్నాం